గుడిలో పెట్టే ప్రసాదం పులిహోరని ఎంతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం మూడు కప్పుల వరకు బియ్యాన్ని తీసుకొని నీట్గా వాష్ చేసి కప్పుకి రెండు కప్పులు చొప్పున వాటర్ యాడ్ చేసుకొని అందులోని సాల్ట్, పసుపు, కొద్దిగా ఆయిల్ వేసుకొని రైస్ని ఉడికించుకోవాలి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానబెట్టుకుని పెట్టుకోవాలి. ఉడికించుకున్న రైస్ని ఇలా వెడల్పుగా ఉన్న గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత నానబెట్టుకున్న చింతపండుని ఇలా ఫిల్టర్ చేసుకొని ఇందులో రెండు పచ్చిమిర్చి, సాల్ట్, పసుపు, కొద్దిగా ఆయిల్, కొంచెం బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకుని చింతపండుని ఇలా చిక్కగా అయ్యేంత వరకు ఉడికించుకుని తీసుకోవాలి. తర్వాత వేరొక ప్యాన్లో కొన్ని మెంతులు, మినప్పప్పు, ఆవాలు, మిరియాలు, ధనియాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చిని వేసుకుని దోరగా ఫ్రై చేసుకుని వాటిని పొడి చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత తాలింపు కోసం ఆయిల్ని హీట్ చేసుకొని అందులో పోపు దినుసులన్నీ వేసుకుని నాలుగు పచ్చిమిర్చి, రెండు ఎండుమిరపకాయలు, కొన్ని పల్లీలు, కొన్ని జీడిపప్పు, కొంచెం పసుపు, కరివేపాకు వేసుకుని తాలింపు దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా ఉడకపెట్టుకున్న చింతపండు పులుసుని అలాగే మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకొని ముందుగా చల్లారి పెట్టుకున్న రైస్లోకి యాడ్ చేసుకుని అంతా మిక్స్ చేసుకుంటే రెడీ.